ఓం శుభంకర్యే నమః. ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉంటాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారవేత్తలకి స్నేహితుల నుంచి లాభదాయకంగా ఉంటుంది. లాభపరమైనటువంటి వ్యవహారాలనే ధనుస్సు రాశి వారు చేస్తారు. తప్పనిసరిగా గట్టిగా సంకల్పం చేయండి. మీరు ఏది సాధించాలనుకుంటున్నారో ధనుస్సు రాశి వారు ఆ యొక్క సాధనని తప్పనిసరిగా చేస్తారు. వ్యాపారాభివృద్ధి తప్పనిసరిగా జరుగుతుంది. శత్రువులు మిమ్మల్ని చూసి భయపడతారు. తొందరపాటుతో, అపనమ్మకముతో సరిగ్గా వ్యవహరించినటువంటి వ్యక్తులతో దూరముగా ఉండటం ధనుస్సు రాశి వారికి మంచిది. ఏదో ఒక పిచ్చి మాటలు చెప్పి స్త్రీలని ఇబ్బందికరమైనటువంటి వ్యవహారాలలో దూర్చుటకు కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారు ఉద్యోగములో ఆనందదాయకంగా ఉంటారు. కొత్త మిత్రులు పరిచయం అవుతూ ఉంటారు. కొత్త మిత్రుల పరిచయము ద్వారా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణములో తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మెడికల్ వ్యవహారాలలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి అనేక అనేక అవకాశాలు వస్తూ ఉంటాయి. వీరు మల్టీనేషనల్ సంబంధితమైనటువంటి కంపెనీలలో పనిచేయుటకు ఆసక్తిని చూపుతూ ఉంటారు. పెట్టుబడులను పెట్టి వ్యాపారములు చేయదలిచినటువంటి వారు తగు జాగ్రత్తగా గ్రహస్థితిలో ఉన్నటువంటి దోషాలను తొలగించుకుంటూ నిదానముగా భగవత్ కటాక్షాన్ని పొంది వ్యాపారాన్ని చేసినట్లయితే అపజయము పాలు కారు. లేని ఎడల ఉన్న ప్రతి ధనము కూడా నిర్వీర్యమైపోతుంది, అపహరించుకుపోతుంది, హరించుకుపోతుంది. చివరికి భగవంతుణ్ణి మనము నిందించుకోవాలి. ముందుగా మీకు తెలిసినట్లయితే మీకు ఏ గ్రహములు బాలేవో వాటికి మనల్ని శాంతి చేసుకుని తద్వారా విజయాలను పొందటం మంచిది.
ఉద్యోగస్తులు సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. భార్యాభర్తల మధ్య సయోధ్య కుదురుతుంది. ఆనందదాయకమైనటువంటి విషయాలని పది మందితో ముందుగా మీరే పంచుకుంటారు. మీ కుటుంబములో ఎవరైతే కనుక మిమ్మల్ని చూసి ఆనందదాయకంగా ఉంటారో అటువంటి వారితో మీరు సమయాన్ని గడపటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కుటుంబములో కొన్ని పనులని బాధ్యతగా తీసుకుని ధనుస్సు రాశి జాతకులు ఈ యొక్క మార్చి నెలలో నిర్వర్తిస్తారు. ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. చీటికి మాటికి కోపాన్ని తెచ్చేటువంటి కొన్ని పనుల్ని మీ అంతటా మీరే దూరంగా పెడతారు. కుటుంబ సభ్యులని తరచూ కలుస్తూ ఉంటారు మాసాంతం వరకు. విద్యార్థులు తోటి విద్యార్థులతో ఆహ్లాదముగా ఉంటారు. వారు లీడర్షిప్ని వహించటానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతిని కాపాడేటువంటి కొన్ని పనుల్ని ధనుస్సు రాశి వారు చేపడతారు. ధనుస్సు రాశి జాతకులు ఆరోగ్య విషయంలో మీరు కొంత జాగ్రత్తను వహించాలి. మాంసాహారాన్ని భుజించడము ద్వారా దీర్ఘకాలికమైనటువంటి రోగాలకి కారకులవుతారు. కాబట్టి శాకాహారులుగా మారటము చాలా మంచిది. శాకాహారాన్ని అందున తప్పనిసరిగా ఆదివారము లేకపోతే సోమవారం ఈ రెండు రోజుల్లో ఏకభుక్తము ఒక పూట భోజనం చేయటం మంచిది. శరీరానికి పస్తు అనేటువంటిది అప్పుడప్పుడు అవశ్యం. తద్వారా ఇంద్రియాలన్నీ కూడా చైతన్యమవుతూ ఉంటాయి. మీరు ఈ యొక్క మార్చి నెలలో అరటి పండుని పేదవాడికి దానంగా ఇచ్చినట్లయితే, బిచ్చగాళ్ళకి అరటి పండ్లని దానంగా ఇచ్చినట్లయితే ధనకటాక్షము మరింత వృద్ధి చెందుతుంది. న్యాయ పోరాటముల యందు విజయాన్ని పొందగలుగుతారు. అసంతృప్తికరమైనటువంటి జీవితం నుంచి బయటపడతారు. స్త్రీలు ముఖ్యంగా ఎవరికీ కూడా మధ్యవర్తిత్వాన్ని వహించవద్దు. మీరు దృఢంగా ఉండటం అవశ్యం. అలాగే స్త్రీలు ఎవరికీ కూడా కంగారుపాటుతో మాట ఇవ్వవద్దు. నేను అది చేసి పెడతా, ఇది చేసి పెడతా అని తోటి మహిళలు ఎవరికీ కూడా మాట ఇవ్వద్దు.
దైవ దర్శనం చాలా సత్ఫలితాలని ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకి సంక్రమించే విధంగా అనుగ్రహిస్తాయి. పురాతనమైనటువంటి దేవాలయాలను దర్శించటం ద్వారా ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులు దీర్ఘాయుష్మంతులవుతారు. భూ సంబంధితమైనటువంటి వ్యవహారాలు ఆనుకూలిస్తాయి. ఈ యొక్క మాసములో విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విదేశీయస్తులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క నవగ్రహాలలో అతి ముఖ్యమైనటువంటి సూర్యుణ్ణి మరియు కుజుడిని ఆరాధన చేయటము, శనికి పంతొమ్మిది సార్లు పంతొమ్మిది నువ్వుల గింజలతో శని పాదాల దగ్గర నువ్వుల గింజలు పెట్టి పంతొమ్మిది శని భగవంతుణ్ణి స్మరణం చేయటం ద్వారా అపమృత్యు దోషాల నుంచి ధనుస్సు రాశి జాతకులు బయటపడతారు. పంతొమ్మిది నువ్వుల గింజలని జాగ్రత్తగా చేత్తో పట్టుకుని స్వామివారి శని భగవంతుడి పాదాల దగ్గర పెట్టి శని భగవంతుణ్ణి స్మరణ చేస్తే అపమృత్యు దోషాల నుంచి ధనుస్సు రాశి జాతకులు బయటపడతారు. అలాగే సూర్యుణ్ణి అలాగే అంగారకుణ్ణి ఆరాధన చేయటం ద్వారా ఆరోగ్యవంతులవుతారు. భూమి, ధనకటాక్షము, స్థిరత్వము, వివాహాది శుభకార్యాలు జరగాల్సినటువంటి వారికి సకాలములో అవన్నీ కూడా జరుగుతాయి. సూర్యారాధన ద్వారా దీర్ఘ పుష్టిత్వాన్ని పొందుతారు, ధన అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అంగారకుడు కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి బుద్ధిని, పిల్లలకి అలాగే చక్కటి జీవితాన్ని ఆ యొక్క అంగారకుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి అంగారకుడు, సూర్యుడు, అలాగే శని భగవంతుణ్ణి ధనుస్సు రాశి వారు తప్పనిసరిగా ఈ యొక్క మార్చి నెలలో ఆరాధన చేయటం అనేటువంటిది అవశ్యం. అందున శని భగవంతుడి ఆరాధన ఎంతో గొప్ప ఫలితాలని మనకి ప్రసాదిస్తుంది. తద్వారా అనేక విజయాలని పొందగలుగుతాం. ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క మార్చి నెలలో ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాల వివరాలు. ఓం శుభంకర్యే నమః. గౌరం కుంకుమ పంకిలం సుతిలకం వ్యాపాండుగండస్థలం భ్రూవిక్షేపకటాక్షవీక్షణలసత్ సంసక్తకర్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలకాలం కృతం వందే పూర్ణ శశాంకమండలనిభం వక్త్రం హరస్యోత్తరం. ఓం నమః శివాయ.
మనము శివరాత్రికి వచ్చేసాము. శ్రీ శోభకృతనామ సంవత్సరములో మార్చి ఎనిమిదవ తారీఖు మహాశివరాత్రి మనందరము కూడా ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరము కూడా శివాలయాలకి వెళ్ళటము, దర్శనము చేసుకుంటాము, ఉప ఉపవాసము ఉండటము, అలాగే దాన ధర్మాలు చేయటము, ప్రదోషకాలములో దీపాన్ని వెలిగించటము, రాత్రి అంతా కూడా జాగరణ ఉండటము, మరుసటి రోజు ఉదయాన్నే శిరస్నానం చేసి శివ దర్శనాన్ని చేసుకుని ఎవరికైనా ఒక సాధువుకి లేకపోతే బ్రాహ్మడికి స్వయం పాకాన్ని ఇచ్చి మనము భోజనము చేయటం అనేటువంటిది మనము పూర్వం నుంచి ఆచరణ చేసుకుంటూ వచ్చినటువంటి విధానం. ఇలాంటి విధులలోనే మనము గొప్ప గొప్ప కార్యక్రమాలని మనం చేస్తూ ఉంటాం. ఇక్కడ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లింగార్చన, లేకపోతే జ్యోతిర్లింగార్చన, రుద్రహోమము, ఆ యొక్క రాహుకాలము, పైగా ఈసారి శుక్రవారం వచ్చింది. శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారే శివుడు, శివుడే అమ్మవారు. ఈ ఇద్దరూ కూడా ఏకకాలములో మనం అర్చించుకునేటువంటి సమయం రాహుకాలం. రాహుకాలం మనకి ఈ రాహుకాలములో మనము మహామృత్యుంజయ పాశుపతముతో మన దేవాలయంలో మృత్యుంజయ పాశుపత రుద్రాభిషేకం, అలాగే లింగోద్భవ కాలములో అఘోర పాశుపతముతో భస్మాభిషేకం, ఈ కార్యక్రమాలని మన శుభంకరి పీఠంలో మనం ఆచరణ చేసుకుంటున్నాం. వీటిలో మనం పాల్గొనటం ద్వారా మనకెంతో శుభం జరుగుతుంది. రాహుకాలములో అమ్మవారికి ఆరాధన చేస్తే అమ్మవారు ఎంత ఆనందిస్తారో అంతకంటే ఎక్కువ ఆనందాన్ని అమ్మవారు తన యొక్క భర్త అయినటువంటి ఈశ్వరుడి ఆరాధన జరిగితే ఆనందపడతారు అనటములో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మనము తప్పనిసరిగా ఈ యొక్క క్రతువులో పాల్గొనడానికి కింద కనిపించేటువంటి నెంబర్లకి మీరు సంప్రదించి పాల్గొనవచ్చు. ఇది శివరాత్రి, అందున మనకి శుక్రవారంతో కూడుకున్నటువంటి శివరాత్రి, మరుసటి రోజున శనివారము అమావాస్య, చాలా పర్వదినము శని అమావాస్య, శని దోషాలు కూడా దొరుకుతాయి. ఆ యొక్క ప్రదోషకాలం అంటే ఆ యొక్క శని ప్రదోష వేళ అంటారు. ఉదయం ఉదయం పూట శని దర్శనము చేసిన, ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషాభిషేకం చేసిన ఎంత ఫలితము. ఒక్క శివరాత్రికి, జన్మానికి ఒక శివరాత్రి అంటారు. ఇది ఈ జన్మకి ఇది శివరాత్రి. ఈ సంవత్సర కాలం ఉన్నాము కదా, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎక్కడ ఉంటామో ఎలా ఉంటామో తెలియదు. ఈ సంవత్సర కాలములో మనము సంవత్సర కాలము శివారాధన చేసిన పుణ్యం కావాలి అనుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈశ్వరారాధనలో పాల్గొనటం మంచిది. ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ.